హలో ఫ్రెండ్స్, బుల్లితెర నటులు ఏక్నాథ్ హారికల గురించి అందరికీ సుపరిచితమే. వీళ్ళిద్దరూ కలిసి ఒక సీరియల్లో నటించడం అయితే జరిగింది. ఆ సీరియల్లో వీళ్ళ పరిచయం కాస్త ప్రేమగా మారి ఇంకా ఇద్దరు కూడా పెళ్ళైతే చేసుకున్నారు. ప్రస్తుతం ఏక్నాథ్ అయితే సీరియల్తో బిజీగా ఉండగా ఇంకా హారిక అయితే యూట్యూబ్ ఛానల్ అలాగే ఇన్స్టాగ్రామ్ని రన్ చేస్తూ బిజీగా గడిపేస్తుందని చెప్పవచ్చు. అయితే ఇటీవల వీళ్ళిద్దరూ కలిసి ఒక షోకి అయితే వెళ్ళడం జరిగింది. ఇంకా ఆ షోలో వీళ్ళ లైఫ్లో అయినా ఒక ఎమోషనల్ మూమెంట్ని అయితే షేర్ చేసుకోవడం జరిగింది. పెళ్ళైన నెల రోజులకే నేను ప్రెగ్నెంట్ అయితే అయ్యాను. కానీ ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా లైఫ్లో సెటిల్ అనేది అవ్వలేదు. అప్పుడే ప్రెగ్నెన్సీ, కానీ దీన్ని తీయలేము, ఏం చేయాలి అనేసి ఇద్దరము చాలా చాలా బాధపడ్డాము. ఏదేమైనప్పటికీ దేవుడిచ్చిన వరాన్ని తీసేసకూడదు అనేసి ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్తే ప్రెగ్నెన్సీ అనేది రాంగ్ ప్లేస్లో రావడం వల్ల ఇంకా డాక్టర్ అయితే సజెస్ట్ అయితే చేశారు, ఈ ప్రెగ్నెన్సీ ఉంచితే మీకే ప్రమాదం అని. ఇంకా ప్రెగ్నెన్సీ అలా తీసేసాము. అంతేకాని మేము పిల్లల్ని కనడం ఇష్టం లేదు అనేసి ఎప్పుడూ అనలేదు. కానీ ఇప్పట్లో చాలామంది ఇంకా పెళ్ళయి ఇన్ని సంవత్సరాలైంది, ఇంకా పిల్లల్ని కనట్లేదు ఏంటి అనేసి ఇంకా ఈ వార్త తెలియని వాళ్ళు మమ్మల్ని నెగిటివ్గా అంటూనే ఉన్నారు. ఇంకా మేము దేవుడు ఒకసారి ఇచ్చి తీసుకువెళ్ళిపోయాడు కనుక ఇప్పటికైనా లైఫ్లో సెటిల్ అయ్యి మాకు పుట్టబోయే వాళ్ళకి మంచి లైఫ్ ఇవ్వాలనేసి అనుకుంటున్నాము, అంతే తప్ప వేరే విధంగా కాదు అనేసి ఏక్నాథ్ హారికలు అయితే చెప్తూ ఎమోషనల్ అయితే అయిపోయారు. ఇంకా ఆ షోలో ఉన్న వాళ్ళు ఎవరి గురించి పట్టించుకోకూడదు, ఫస్ట్ మన గురించి మనమే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఎవరు ఏమనుకుంటే ఏంటి, తర్వాత బాధలు పడాల్సింది మనం కదా అంటూ వీళ్ళిద్దరికైతే ధైర్యాన్ని చెప్పారు. మరి వీళ్ళ అభిప్రాయంపై మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ చేయండి.